9.5 సంవత్సరాలు ఎక్కువ అవినీతి జరిగిందా? ఈ సంవత్సరంన్నర కాలంలో జరిగిన అవినీతి ఎక్కువ?
9.5 సంవత్సరాల కాలంలో అవినీతి జరిగి ఉంటే తెలంగాణ నెంబర్ 1 అయ్యుండేది కాదు రజనీ గారు, నిజంగా చెప్తున్నాను నేను. అంటే ఎక్కడో అక్కడిక్కడ అడపాదడపా పిల్ఫరేజ్
నెంబర్ వన్ కావటానికి అవినీతికి సంబంధం లేదు. ఎక్కువ పనులు చేస్తేనే కదా అవినీతి కూడా ఎక్కువ జరిగేది. ఏం పని చేయకపోతే అవినీతి కూడా జరిగే అవకాశం ఉండదు.
అంటే 1%, 2%, 3% పిల్ఫరేజ్ జరుగుతుంటే అది పెద్ద పెద్ద టాప్ నాచ్ కార్పొరేషన్ గూగుల్లో జరుగుతుంది, తర్వాత యాపిల్లో జరుగుతుంది. ఆ 1%, 2% పిల్ఫరేజ్ ఎందుకంటే అందరు హ్యూమన్ బీయింగ్సే కాబట్టి దాన్ని ఒక్కదాన్నే తీసుకొని దాని భూతదంలో ఇదే అవినీతి అంటే కాదు. కానీ ఇక్కడ పట్టపగలే అవినీతి జరుగుతూ ఉన్నది. ఒక కోడిగుడ్డు కేసీఆర్ గారి పాలనలో 60 గ్రాముల కోడిగుడ్డు 5 రూపాయలకు దొరికేది. రేవంత్ రెడ్డి పాలనలో 42 గ్రాముల కోడిగుడ్డు 7 రూపాయలు ఫిక్స్ చేసి ఈ కోడిగుడ్లన్నీ కూడా ధనవంతులకు ఇవ్వాలంటున్నాడు రేవంత్ రెడ్డి.
ఓకే, ఈ కోడిగుడ్ల సంగతి నాకు తెలియదు, కానీ ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో కంటే గతంలో బీఆర్ఎస్ పాలనలో పనిచేసిన అధికారుల దగ్గర వందల కోట్ల రూపాయలు ఏసీబీ రైడుల్లో ఆస్తుల రూపంలో బయటకు వస్తుంది. కోడిగుడ్డు రేటు సంగతి ఏమో కానీ ఆఫీసర్ల దగ్గర మాత్రం లక్ష వేల కోట్ల రూపాయలు కనిపిస్తున్నాయి.
అద్భుతమైన ప్రశ్న, చాలా మంచి, చాలా రజనీ గారు చాలా మంచి ప్రశ్న. నేను దీనికి ఆన్సర్ చెప్తాను. మీరు ఒక మన అసెంబ్లీలో కూడా దీని మీద చర్చ జరిగింది. భూక్యా హరిరామ్ ఈఎన్సి కాళేశ్వరం ప్రాజెక్ట్ ఒకప్పుడు, తర్వాత నూనె శ్రీధర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, దాని తర్వాత చీటి మురళీధర్ 1976లో సర్వీస్లో జాయిన్ అయ్యాడు, ఆయన కూడా ఈఎన్సి కాళేశ్వరం ప్రాజెక్ట్గా పనిచేశాడు. వీళ్ళ ముగ్గురి ఎఫ్ఐఆర్లు నేను తీసుకొచ్చి చదివాను, రైట్. వీళ్ళ ముగ్గురి మీద చర్చ జరిగింది అసెంబ్లీలో. అందులో ఒక బీజేపీ ఎమ్మెల్యే వీళ్ళ దగ్గర 200 కోట్ల రూపాయలు దొరికింది అధ్యక్ష అన్నాడు. నేను 3 ఎఫ్ఐఆర్లు తీశా, ముగ్గురు ఈఎన్సీలే, ఆ ముగ్గురి మొత్తం కలిపి 25 కోట్ల రూపాయలు. 30 సంవత్సరాలు పనిచేశారు వీళ్ళు. 1976లో చీటి మురళీధర్ ఒక ఎకరం భూమి రంగారెడ్డి జిల్లాలో, అడవి లాంటి రంగారెడ్డి జిల్లాలో కొనుక్కుని ఉంటే ఈరోజు అది 100 కోట్ల దాకా అయి ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్తాను, కొండాపూర్లో ఒక ఎకరం భూమి ఉంటే 50 కోట్లు అయి ఉంటుంది, రైట్. సో అలాంటివన్నీ కూడా ఫ్యాన్ విలువ, ఆ రోజు నువ్వు ఎంత కొన్నావు, ఈ రోజు ఎంత ఉంది, దాని వాల్యూ ఎంత పెరిగింది, అవన్నీ చూసి లాస్ట్కు 25 కోట్లకు సెటిల్ చేశారు. ఆ 25 కోట్ల వీళ్ళకు వచ్చిన జీతమే దాదాపుగా 20 కోట్లు, 19 కోట్లు. ఇంకెక్కడుందండి అవినీతి? సో నేను ఏమంటున్నా అంటే మీరు నిజంగా అవినీతి పరులు అయితే వాళ్ళు ఈఎన్సీ దాకా పోతారా రజనీ గారు? దీనికి కారణం ఏంటి చెప్పాలను నేను మీకు. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ముందర బిడ్డ మీరు కాళేశ్వరం ప్రాజెక్టుకు అనుకూలంగా మాట్లాడితే మీకు కూడా నూనె శ్రీధరు, భూక్యా హరిరాము, మురళీధర్ లాగా అందరూ జైల్లో పడి అక్కడ యోగా చేసుకుంటూ కూర్చుంటారు, మీ పరిస్థితి ఈ విధంగానే ఉంటుంది అని వార్నింగ్ ఇవ్వడం కోసం రేవంత్ రెడ్డి గారు ఈ పనిచేశారు.